నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. ఆంగ్ల నూతన సంవత్సరం సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని కాంగ్రెస్ ఖమ్మం జిల్లా నాయకురాలు స్వరూప శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు ఆమె శుభాకాంక్షలు ప్రకటించారు. సంక్రాంతి పర్వదినాన్ని ప్రజలంతా, ముఖ్యంగా రైతులు ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలి అని స్వరూప ఆకాంక్షించారు. కొత్త సంవత్సరంలో, కొత్త ప్రభుత్వంలో ప్రజలంతా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో విలసిల్లాలి అని ఆమె కోరారు.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి. రైతులకి ముందుగా సంక్రాంతి పండుగ అంటేనే రైతులకి పెద్ద పండగ అండి. రైతులకి, ప్రజలకి, రాష్ట్రంలో ఉన్న ప్ర తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. తొట్టి పల్లెటూరులో చేసుకునే పండగ సంక్రాంతి పండగ. ముందుగా ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలకి, మా నాయకులకి, మా లీడర్లకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను జాయిన్ అయ్యి, కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను జాయిన్ అయినందుకు ముందుగా నాకు సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టారు. అది తొంభై రోజులనే హామీ ఇచ్చారండి. ఆల్రెడీ రెండు నడుస్తూనే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి, మన రాష్ట్రంలో ఉన్న మంత్రులందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలండి. అందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరొకసారి మా ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రివర్యులకి, ఖమ్మం జిల్లా నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా పేరు స్వరూప, నాయకురాల్ని.
ఆ! ఉండండి.